శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు soundaryalahari 7వ శ్లోకం చూద్దాం. ఈ శ్లోకంలో అమ్మ రూపాన్ని, అమ్మ శక్తిని వివరించారు. soundaryalahari 7వ శ్లోకం పఠించడం వల్ల అమ్మ దర్శనం అవుతుంది, అలాగే సర్వశత్రు విజయం కలుగుతుంది. soundaryalahari 7వ శ్లోకం. క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తననతా పరీక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలై పురస్తాదాస్తం నః పురమదితురాహో పురుషికా. ఈ శ్లోకం 12 రోజుల పాటు 1000 సార్లు ప్రతిరోజు భక్తితో పఠించి అమ్మవారికి పాయసం నైవేద్యం పెడితే అమ్మ దర్శనం కలుగుతుంది మరియు సర్వశత్రు విజయం అనేది కలుగుతుంది. శ్లోకం డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.